నమస్తే, welcome to swecha TV. జైలుకెళ్తే పదవి ఊస్ట్, ప్రజాప్రతినిధులపై కేంద్ర కొత్త చట్టం. తీవ్రమైన కేసుల్లో అరెస్ట్ అయితే పదవి కోల్పోయేలా కొత్త బిల్లు. ప్రధాని, సీఎంలు, మంత్రులకు వర్తించనున్న నిబంధన. వరుసగా 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఆటోమేటిక్గా రద్దు. కనీసం 5 ఏళ్లు శిక్ష పడే కేసులకు ఈ చట్టం వర్తింపు. parliament లో బిల్లులను ప్రవేశపెట్టిన హోంమంత్రి amitshah. తీవ్రమైన క్రిమినల్ కేసులలో అరెస్టై జైలుకు వెళ్లే ప్రజాప్రతినిధులకు పదవులకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు ఎవరైనా సరే తీవ్రమైన నేరారోపణతో అరెస్టై వరుసగా 30 రోజులు జైల్లో ఉంటే వారి పదవి వాటంతట అదే రద్దయ్యేలా కొత్త బిల్లును రూపొందించింది. ఈ కీలక బిల్లును కేంద్ర హోంమంత్రి amitshah లోక్సభలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం ఒక ప్రజాప్రతినిధి కోర్టులో దోషిగా తేలితేనే పదవిని కోల్పోతారు. అయితే ప్రతిపాదిత కొత్త చట్ట ప్రకారం కనీసం 5 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న కేసుల్లో అరెస్ట్ అయి వరుసగా 30 రోజులు కస్టడీలో ఉంటే 31వ రోజున వారు స్వయంగా రాజీనామా చేయాలి, లేదా వారి పదవి ఆటోమేటిక్గా రద్దవుతుంది. హత్య, భారీ అవినీతి వంటి తీవ్రమైన నేరాలు ఈ చట్ట పరిధిలోకి వస్తాయి. ఈ చట్టం కోసం రాజ్యాంగంలోని ఆర్టికల్ 75, 164, 239 ఏఏలకు సవరణలు చేయనున్నారు. గత ఏడాది మద్య కుంభకోణం కేసులో అరెస్టైన సీఎం అరవింద్ కేజ్రీవాల్ దాదాపు 6 నెలల పాటు జైలు నుంచే ప్రభుత్వాన్ని నడిపించిన విషయం తెలిసిందే. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా నిరోధించేందుకే ఈ కొత్త చట్టాన్ని తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. సాధారణంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రులు ప్రభుత్వ కార్యకలాపాలకు ఆటంకం కలగకుండా అరెస్ట్కు ముందు రాజీనామా చేస్తారు. ఈ బిల్లుతో పాటు కేంద్రపాలిత ప్రాంతాల బిల్లు 2025, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు 2025లను కూడా సభ ముందుకు తీసుకొచ్చారు. ఈ బిల్లులను పార్లమెంటరీ కమిటీకి పంపే అవకాశం ఉంది. ఈ క్రమంలో లోక్సభలో గందరగోళం నెలకొంది. ప్రతిపక్ష ఎంపీలు amitshahపై పేపర్లు చింపి విసిరేశారు.